శారదా విద్యానికేతన్ పాఠశాలలో స్వర్గీయ చింతా సుబ్రహ్మణ్య శాస్త్రి పేరిట రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పదవ తరగతి పరీక్షా ఫలితాలలో టాపర్స్గా నిలిచిన విద్యార్థులకు ప్రథమ బహుమతి పదివేల రూపాయలు, ద్వితీయ బహుమతి ఏడు వేల రూపాయలు, తృతీయ బహుమతి ఐదు వేల రూపాయలు, నాలుగవ బహుమతి నాలుగు వేల రూపాయలు Puducherry ప్రభుత్వ ఢిల్లీ అధికార ప్రతినిధి Mallidi Krishna Rao చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. అంతేకాకుండా రాష్ట్ర స్థాయి, సదరన్ స్థాయిలో బహుమతులు సాధించిన చింతా దుర్గలక్ష్మి, షణ్ముఖప్రియ, సంగాడి అజయ్లను ఉపాధ్యాయ బృందాన్ని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శారదా విద్యానికేతన్ ఎడ్యుకేషన్ చైర్మన్ కంచర్ల చిన్నబ్బాయి, ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వరరావు, వ్యాయామ ఉపాధ్యాయులు చింతా వెంకన్న పాల్గొన్నారు.
నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్కి అందరికీ కూడా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీర్వాదం. ఇకపోతే ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటంటే, చింతా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని గురువారైనటువంటి కృష్ణారావు గారిని రిక్వెస్ట్ చేసి ఆయన చేతుల మీద ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఈ రోజు సమావేశం ఏర్పాటు జరిగింది. ఇందుకే చింతా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఎవరంటే కొంతమందికి డౌట్ రావచ్చు, ఆల్రెడీ చాలామంది తెలుసు. చింతా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అంటే మా గురువు గారు, మన మల్లాడి కృష్ణారావు గురువు గారు, ఆయన కూడా గురువు గారే. సో ఇక్కడ చాలామంది పేరెంట్స్కి అయితే ఆయన బాగా తెలుసు. ఈ స్కూల్ స్థాపించడానికి ముఖ్య కారకులు మూల పురుషులు అనమాట. ఒక సామాన్యమైన స్కూలు స్థాపించి ఇది ఈ రోజు ఇంతంత ఒరడింత అయిన విధంగా ఈ రోజున ఇంతమంది ఉపాధి కల్పిస్తూ ఈ రకంగా తయారవడానికి ఆయన కృషి పాత్ర ఎంతో ఉంది. సో స్కూల్ పెట్టడానికి గల కారకులు అయితే ఎయిడెడ్ అవ్వడానికి ఈ రోజు ఇంతమంది బ్రతకడానికి కారకులు మన కృష్ణారావు గారు, సో మన గురువు గారు. సో ఈ విషయం చాలా ఇకపోతే శాస్త్రి అవార్డు కింద ప్రతి సంవత్సరం కూడా.
పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో కొంత భాగం మీ శారదా స్కూల్కి నా ద్వారా చిన్న సహాయం చేసే అవకాశం భగవంతుడు ఎంతో మంది పిల్లలు, మీ అందరినీ వందలాది మంది పిల్లల్ని తయారు చేసి ఇంకా మీ అందరికీ కూడా మీ పిల్లలకి, మీ తల్లిదండ్రులకి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న ఒక ఇరవై ఐదు మంది మాత్రమే పాపం ఇంకా ఏడుగురు ఎనమండుగురు తక్కువ జీతాలకి పనిచేస్తూ ఉన్నారు. వారికి నా టైంలో నేను నా ప్రయత్నంలో ఏదో ఒక రోజు మంచి జరగపోతాదా అని ఎదురు చూస్తూ ఉన్నాం. మొన్న మీ హెడ్ మాస్టర్ సమ తీసుకెళ్ళాను, సీఎం గారిని, అలాగే ఎడ్యుకేషన్ సెక్రటరీ అందరినీ కూడా దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈ వేకెన్సీ పోస్టుల్ని అలాగే స్ట్రెంత్ని బట్టి ఇంకా ఎంతమంది టీచర్స్ కావాలన్న దాని మీద ఒక నలభై ఐదు నిమిషాలు డిస్కషన్ చేయడం జరిగింది.
కానీ ఇది ఒక యానంతో ముడిపడింది కాదు. పాండిచేరిలో ఇందాక మీ హెడ్ మాస్టర్ చెప్పినట్టుగా ముప్పై ఆరు ఎయిడెడ్ స్కూళ్ళు ఉన్నాయి. ఒక యానానికి ఇస్తే ఒక ఎనిమిది పోస్టులు తొమ్మిది పోస్టులు ఇస్తే వేకెన్సీ పోస్టులు ఆల్రెడీ ఇరవైలో ఒకటి ఖాళీ అయింది. మళ్ళా మీ హెడ్ మాస్టర్ది ఈ నెలాఖరికి వచ్చే నెలాఖరికి మళ్ళా ఇంకోటి ఖాళీ అవుతుంది. వేకెన్సీలు ఫిలప్ చేయలేకపోతున్నాం. అడిషనల్గా కూడా క్రియేషన్ పోస్టులు కూడా తీసుకురాలేకపోవడానికి మెయిన్ పాండిచేరి కార్యక్రమంలో ఎయిడెడ్ స్కూల్స్కి పాండిచేరి ప్రభుత్వం నుంచి ఎవ్రీ మంత్ శాలరీస్ కూడా ఇవ్వడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటున్నాయి. ఈ నెలాఖరికి మీకు అప్పుడే ఐదు నెలల జీతం పెండింగ్ ఉంది. నేను ఇలాగ వెళ్ళినప్పుడల్లా గుర్తుకొస్తుంటుంది, వీళ్ళు జీతం లేదు, ఈ జీతం చాలా సఫర్ అవుతుంటారు, కానీ ఆరు నెలలైనా ఐదు నెలలైనా ఒకేసారి వస్తుందని ఆ వీరు మళ్ళా బయట కొంత అప్పులు చేసుకున్నాం, అద్దె ఉంటే అద్దె కట్టలేని పరిస్థితి, లేదా బ్యాంకు లోన్స్ సరిగా రీపేమెంట్ చేయకపోవడం, ఇలాంటివన్నీ ఉంటుంటాయన్నది మీ మనసులో నాకు చెప్పకపోయినా కానీ నేను ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మొన్న ఫంక్షన్ చేస్తానంటే మాస్టారు ఈ జీతాలు ఆల్రెడీ ఫైనల్ ఫైనల్ స్టేజ్లో ఉంది, ఆ జీతాలు వచ్చిన తర్వాత వస్తానండి మీ ఇక్కడికి అని చెప్పేసి నేను చెప్పున్నాను. సార్ దానికేంటండి, అది మీరు ఎలాగైనా తీసుకొస్తారు, ఇంకో వారం రోజుల్లో పది రోజుల్లో జీతాలు ఎలాగైనా తీసుకొస్తారు, ఈ కార్యక్రమాన్ని మాస్టారు కార్యక్రమం కాబట్టి మీరు వచ్చి వెళ్ళాలి అని చెప్పేసి అంటే నాకైతే మనస్ఫూర్తిగా ఆ జీతాలు ఇచ్చిన తర్వాత రావాలని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఆ విధమైన ఆలోచన, ఆ విధమైన విధానం నా విధానం అది నా విధానం అది. నేను ఫైల్ గురించి మళ్ళీ మాట్లాడితే మూడు నెలల జీతానికి ఇప్పుడు రెడీ చేసి ఉన్నారు. ఇంకొక ఏడు రోజులు, ఎనిమిది రోజులు, పది రోజుల్లో నేను మళ్ళీ రేపు మార్నింగ్ తెల్లవారుజామున బయలుదేరి పాండిచేరి వెళ్ళి ఎల్లుండి మధ్యాహ్నానికి మళ్ళీ ఇక్కడ ఉంటాను. నాకు పాండిచేరి ఢిల్లీ వెళ్ళడం అంటే మీరు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళినంత దూరం, నాకు మీరు ఇక్కడ స్కూల్కి వచ్చి ఇంటికి వెళ్ళినంత ఆ టైంగా నేను భావిస్తూ ఉంటాను. అందుకని ఎప్పుడు కూడా ఏదో ఒక పని చెయ్యాలి. ఈ స్కూల్కి మిగతా ఏడు స్కూల్స్తో పాటుగా క్లాస్ రూమ్స్ అన్నీ కూడా ఫర్నిచర్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ అన్నీ కూడా స్మార్ట్ స్కూల్కి కావాల్సిన ఆ టేబుల్స్ కానీ అన్నీ కూడా చేయాలని అంటే గత మూడు మూడున్నర సంవత్సరాల నుంచి అనేకమైన ఇబ్బందులు అవన్నీ కూడా క్లియర్ చేసుకుని వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇంకొక ఏడెనిమిది రోజుల్లో మొత్తం యానంలో ఉన్న హై స్కూల్స్లో ఏడు గవర్నమెంట్ స్కూలు మీ స్కూల్ని కూడా మరి పనులన్నీ చేయించి దానికి టెండర్ కాల్ చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి గత మూడు రోజుల క్రితం కూడా రివ్యూ చేస్తే ఇంకొక ఐదారు రోజుల్లో పని మొదలు పెడతామని అన్నారు. మూడు నెలల్లో మీ దగ్గర మన మాస్టర్ హెడ్ మాస్టర్ కూడా ఆ రోజు హెడ్ మాస్టర్ లేకపోతే మిగతా వాళ్ళు కూడా టీచర్ కూడా వచ్చారు. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో నేను మీటింగు అన్ని స్కూల్ని పిలిపించి అది ఒక క్లాస్ రూమ్ చేయాలా లేదా అక్కడ ఉన్న సదుపాయాలు ఇంకా మనం మూడు నాలుగు క్లాస్ రూమ్స్ తీసుకోవాలన్న దాని మీద దగ్గర దగ్గరగా ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ స్కూల్కి చేయించి, ఇది నా స్కూలు, నా పిల్లలు, ఇక్కడ పనిచేసే వాళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలి అన్న ఉద్దేశంతో ఒక స్పెషల్ కేసు కింద దానికి చేయడం జరిగింది. ఇంకొక వారం రోజుల్లోనే పని మొదలుపెట్టి మూడు నెలల వల్ల స్కూల్ మీరు రీఓపెన్ అయ్యేప్పటికి మీ క్లాస్.